హలో.
పండుకొని అంటే ఇంకా వాళ్ళను ముందు రొంత కొట్టినాడు, నాకు నిద్ర పోయింది. వాళ్ళని కొట్టినాడు ఇంకొక ఆయనను మా అల్లుని కొట్టి వాళ్ళని లోపల ఒక ఇంట్లో వేసినారు. వేసి మళ్ళీ నాకు కడ్డీలు వేసినారు ఇంటికి. అవి వేసినందుకు వాకిలి ఆ గడ తీయలే నేను, వాకిలి తీయలే. వాకిలి తీయకుండా అంటే మెండినారు. గడప అది సన్న గడప తీసుకొని కట్టెతో ఇంత కట్టెలతో మెండినారు. నేను తీయకుండా అంటే తిట్టి మెండినారు. మెండి ఇంట్లోకి వచ్చి ఇంకా ఇగ్గుకొచ్చినాను నేను బయటికి. మళ్ళీ నువ్వు తిడతావా గడ తిడుతావా అని గుక్కొచ్చి కొట్టినారు. వెళ్ళ వెళ్ళగొట్టి అవి దండ ముసలాలు కమ్మలు అవి గుంజుకున్నారు. ఇంకా తీసుకొని పోయారు. మళ్ళీ అంతా ఎతుకులాడి డబ్బులుంటే ఒక 5,000 దగ్గర తీసుకొని పోయినారు.
కమ్మలు
అవి తీసుకుపోయినారు సార్. కమ్మలు దండ, 3 తులాల దండ, కమ్మలు అవి కొంచెం పోయినారు అనమాట. కొంచెం బట్టలు గిట్టలు కూడా ఏం కొంచెం పోయినారు చూడలే నేను. మాసులు కట్టినాను నేను కనుక్కలే. మూసులు కనతాయి మాసులు కడితే ఇటు పిల్లలని అయితే కనుక్కుంటారు. నేను రొంత కానీ కనకాక ఇంకా కొట్టినారనమాట. కొట్టి తిట్టి ఇంకా అవి కట్టుకొని పోయినారు. లెక్కొని అది వాళ్ళ బుద్ధి వచ్చినట్టు ఎత్తులాడి తీసుకొని పండుకొని ఇంకా వాళ్ళను ముందు రొంత కొట్టినాడు, నాకు నిద్ర పోయింది. వాళ్ళని కొట్టినాడు ఇంకొక ఆయనను మా అల్లుని కొట్టి వాళ్ళని లోపల ఒక ఇంట్లో వేసినారు. వేసి మళ్ళీ నాకు కడ్డీలు వేసినారు ఇంటికి. అవి వేసినందుకు వాకిలి ఆ గడ తీయలే నేను, వాకిలి తీయలే. వాకిలి తీయకుండా అంటే మెండినారు.
గడప అది సన్న గడపార తీసుకొని కట్టెతో ఇంతింతలా కట్టెలతో మెండినారు. నేను తీయకుండా అంటే తిట్టి మెండినారు. మెండి ఇంట్లోకి వచ్చి ఇంకా ఇగ్గుకొచ్చినాను నేను నన్ను బయటికి. మళ్ళీ నువ్వు తిడతావా గడ తిడతావా అని గుక్కొచ్చి కొట్టినారు. వెళ్ళ వెళ్ళగొట్టి అవి దండ ముచ్చలాలు కమ్మలు అవి గుంజుకున్నారు. ఇంకా తీసుకొని పోయారు. మళ్ళీ అంతా ఎత్తుకులాడి డబ్బులుంటే ఒక 5,000 దగ్గర తీసుకొని పోయినారు.
కమ్మలు
అవి తీసుకుపోయినారు సార్. కమ్మలు దండ, 3 తులాల దండ, కమ్మలు అవి ఇలా కొంచెం పోయినారు అనమాట. కొంచెం బట్టలు గిట్టలు కూడా ఏం కొంచెం పోయినారు చూడలేను. మాసులు కట్టినాను నేను కనుక్కలే. మూసులు కనతాయి మాసులు కడితే ఇట్లాంటి పిల్లలని అయితే కనుక్కుంటారు. నేను రొంత కానీ కాక ఇంకా కొట్టినారనమాట. కొట్టి తిట్టి ఇంకా అవి కట్టుకొని పోయినారు. లెక్కొనేది వాళ్ళ బుద్ధి పుట్టినట్టు ఎత్తులాడి తీసుకొని.